పాపన్నపేటలో ఘనంగా హనుమంతుని శోభయాత్ర. మండల కేంద్రమైన పాపన్నపేటలో హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయాన్నే పాపన్నపేటలో గల మండల ఆఫీస్ వెనకాల హనుమాన్ మందిరంలో ఘనంగా పూజలు నిర్వహించారు. అన్నదానం కూడా కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం సాయంత్రం హనుమంతుని విగ్రహాన్ని తీసుకువచ్చి పాతూరు కాలనీలోని గల వీర హనుమాన్ టెంపుల్ వద్ద నుంచి మండల ఆఫీస్ హనుమాన్ ఆలయం వద్దకు ఊరేగింపుగా తీసుకువెళ్లారు. యువకులు చాలా ప్రోత్సాహంగా ముందుకు ఘనంగా హనుమంతుని శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ యువ నాయకుడు దోసని సంగమేష్, కుర్తివాడ ప్రసాద్ నాని, పాపన్న పెట్ బజన్ లంగర్ అధ్యక్షుడు బోలో కృష్ణ, చరణ్ గోరక్ష, ప్రముఖులు చరణ్, ప్రసాద్, ప్రవీణ్, విఘ్నేష్, శివాజీ యూత్ ప్రెసిడెంట్ మహేందర్ సింగ్, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.